సార్, మీరు కాంగ్రెస్ పార్టీలోకి ఇందిరా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత డాక్టర్ మర్రి ChannaReddy గారు నెంబర్ వన్, నాదెండ్ల భాస్కరరావు గారు నెంబర్ టూ అనేటటువంటి ఒక జర్నీ స్టార్ట్ అయింది.
నంబర్ టూ నంబర్ వన్ కాదు, ఆయనకి నాకు సంబంధం ఏంటంటే తండ్రి కొడుకులు సంబంధం, అంత అనుబంధం.
కాదు, అనుబంధం మీది
భాస్కర్ లాంటి వాళ్ళు నలుగురు ఉంటే నాకు ఇండియాని పరిపాలిస్తానని అన్నాడు.
ChannaReddy గారు
భాస్కర్ని ఎవడైనా అదంటే తోలు వలిచేస్తాననేవాడు. భాస్కర్ మీద ఎవడన్నా పితృలు చెప్తే ఎప్పుడూ నమ్మేవాడు కాదు. నేను కూడా ఆయన చెప్పింది చేయటం తప్ప నా నాదంటూ ఏమీ లేదు, నేను చేసింది. అయితే అక్కడ ఎక్కడ జరిగిందంటే పొరపాటు, ఇందిరాజీకి ఈయన మీద అంత అభిమానం లేదు.
ChannaReddy గారి మీద
వచ్చిన చిక్కు అక్కడ వచ్చింది. పైగా ఈయన తెలంగాణలో ఈ రెడ్డి గారి యొక్క పౌరుషము, ఆధిపత్యం ఇది ఉంది కదా, దాంట్లో నుంచి వచ్చాడు కదా.
ఆధిపత్యం
ఒక రోజుని ఆమెను తీసుకుని మేము సూర్యాపేట వెళ్ళాము. సూర్యాపేటలో నేను ముందు వెళ్ళి అక్కడ అరేంజ్మెంట్స్ అవి చూసి ఎంత ఆమెకు ఒక గది, మాకు ఒక గది, మా ఇద్దరికి ఒక గది పెట్టుకు గెస్ట్ హౌస్ వచ్చింది. ఆమె ఏదో వాష్ చేసుకుని మేము మా వాష్, ఆమె వెళ్ళి గబక్కని అయిపోయినా పోయి కార్ దగ్గర నుంచుంది, బయలుదేరదామని. ఒక్కటే ఉంది. డాక్టర్ గారు చీఫ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ అయిపోయాడు.
అప్పటికి అయిపోయారు.
అంటే ఈ మధ్యలో చాలా జంప్ చేశాను, వస్తాను బ్యాక్.
అవును తెలుసు.
వెళ్ళేటప్పటికి ఆయన ఎలాంటి, అది పొగరన్ను, అది కోపిష్టన్ను, ఆ అహం, ఆయన అక్కడే గది దగ్గరే నుంచున్నాడు రాకుండా.
ఆయన రాకుండా
ఆమె వచ్చి కారు దగ్గర నుంచు, నేను ఒక్కడే ఉందని చెప్పి నేను వెళ్ళి కారు దగ్గర ఆమె దగ్గర నుంచు. చాలాసేపు ఆయనకి యాదృచ్ఛికంగా జరిగిందో వాంటన్లీగా జరిగిందో ఎందుకు జరిగిందో, ఈ ఎమ్మెల్యేలంతా ఆయన కాళ్ళ మీద పడి దండాలు పెడుతున్నారు.
అక్కడ జరుగుతోంది.
ఆమె అట్ట చూసింది. అప్పుడు I entertain, ఓ పొరపాటు చేస్తున్నాడు. ఆయన తగ్గించుకున్నాడు. ఆమె కూడా కొంచెం దూరం దూరంగా మెలగటం మొదలెట్టింది. సరే, నేను వాళ్ళిద్దరికీ చెప్పే అంత తాహత నాకు లేదు, చిన్నవాడిని గ్రహించాను నేను. అయినా మనం ప్యాచప్ చేసే అంత తాహత నా దగ్గర లేదు కదా. పంపించాం, మీటింగ్ అయిపోయినా పంపించాం, వెళ్ళిపోయింది. తర్వాత ఏం జరిగిందంటే ఈ మధ్యలో ఈ మంత్రివర్గం కూర్పు బెజవాడలో నేను గెలిచినాక ఇక్కడికి వచ్చాను కదా,
అవును,
నాతో పాటు రామచంద్రారెడ్డి గారు ChannaReddy దగ్గరికి వచ్చాడే, ఆయన ఓడిపోయాడు వరంగల్లో. ఆయన ఏమంటాడు, నువ్వు కూడా మంత్రి తీసుకోవద్దంటాడు.
మిమ్మల్ని ఆయన ఓడిపోయి మిమ్మల్ని తీసుకోవద్దంటారు.
డాక్టర్ గారు అట్లా కాదు, భాస్కర్ని పెట్టాలి. సరే మొత్తాన్ని లిస్ట్ తీసుకుని వెళ్ళాడు ఢిల్లీకి. వెడితే ఢిల్లీలో ఎన్ని ఆటంకాలు చూడండి, ఇన్క్లూడింగ్ ఎన్జీ రంగా.
ఎన్జి రంగా గారు, చనుమోలు వెంకట్రావు గారు, కేఎల్ఎన్ ప్రసాద్ గారు, ఇన్ని పేర్లు వినిపించాయి అప్పుడు.
వీళ్ళంతా ఏంటంటే మా జిల్లావాడు కాదు,
కాదు,
ఈయన బెజవాడలో నుంచున్నాడు, మా జిల్లావాడు కాదు, ఈయనకి పోద్దు,
గుంటూరు జిల్లా వారు, కృష్ణా జిల్లా వారు కాదు, వీళ్ళందరూ కూడా మీ సొంత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే. మళ్ళీ మిమ్మల్ని వ్యతిరేకించిన వాళ్ళందరూ అందరూ వ్యతిరేకించారు.
అందరూ వ్యతిరేకించారు. సరే ఆమె విన్నది. విన్నాక డాక్టర్ గారు మొత్తం అతనే మోసాడమ్మా, బరువు అంతా అతనే మోసాడు, నీ విడమర్చి చెప్పాల్సిన పని లేదు, ఆయన ప్రోద్బలంతోనే నేను ఇందులోకి దిగాను, దాని చేతే మేము ఇక్కడికి వచ్చాము, ఆయన లేకుండా ఉండడానికి వీల్లేదంటే ఏదో స్టేట్ మినిస్టర్గా రాసుకుని వచ్చాడు. ఈ మధ్యలో ఏం జరిగిందంటే నాగేశ్వరరావు గారిని పట్టుకుని శనమోల వెంకట్రావును, మన ఎదురుగానే ఉంటాడు,
అక్కినేని నాగేశ్వరరావు గారు ఇక్కడే ఇల్లు అప్పుడు పిన్నంనేని కోటేశ్వరరావు గారు
శనమోల వెంకట్రావును వీడు కలిసి ChannaReddy గారి దగ్గరికి వెళ్ళి మాకు జిల్లాకి మంత్రి వద్దు, వాళ్ళు రెడ్డి కాంగ్రెస్లో గెలిచి వచ్చారు,
కలిశారు. అవును, ఇందిరా కాంగ్రెస్ కాదు, వాళ్ళు గెలిచింది రెడ్డి కాంగ్రెస్లో.
గెలిచి వచ్చి నాకు అబ్జెక్షన్ అనమాట. సరే నడుస్తున్న డ్రామా అంతా నాకు మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం. దీనికి వెనకాలనేవారు నాకు తెలియకుండా ఎవరు జనార్దన్ రెడ్డి నాకు
నేదురుమల్లి
పుల్లలు పెట్టాలని వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ, సరే మంచిదే డాక్టర్ గారు అలాంటి ఏం చేయండి అని చెప్పాను. వీళ్ళు ఢిల్లీలో ఇంత నాటకం ఆడి ఇంక్లూడింగ్ రంజీరంగా నన్ను పెట్టిన చేసినా కూడా ఆ కమిట్మెంట్ ChannaReddy గారు రాసుకొచ్చి తన దగ్గరే పెట్టుకున్నాడు.
ChannaReddy గారు
ముందు లా పోర్ట్ఫోలియో ఇచ్చాడు. అన్నో లాయరు కదా, లా పోర్ట్ఫోలియో ఎందుకు అని తీసేసాడు. తీసేసి తర్వాత క్యాబినెట్ మినిస్టర్ చేశాడు. అదే ఇది all within three months cabinet minister చేసి పోర్ట్ఫోలియో అన్నీ మూడో నాలుగో నా నెత్తినేసి బరువు అంతా నా మీద.
ఇచ్చారు.
ఎక్కడ పోయినా ఆయన నేనే కారులో ఉండేవాళ్ళు, ఎవరిని ఎక్కనిచ్చేవాడు కాదు. ఆయన ఒక పక్క సీటు, నేను ఒక పక్క సీటు,
ఇతర నాయకులు ఎవరు?
ఎవరు రాదు, ఏది వచ్చినా నన్ను అడిగి చేసేవాడు. నేను కూడా ఆయనకి చెప్పకుండా ఏం చేసేవాడు కాదు. అలా ఉన్నదాన్ని ఆయన ఒక రాంగ్ స్టెప్ వేసాడు.
ChannaReddy గారు.
భాస్కర్, మొన్న IndiraGandhi ఉండనివ్వదు, తీసేస్తుంది, మనం గెలిపించామనే ఇది కూడా ఉండదు, మనం రెడ్డి కాంగ్రెస్లో వచ్చిన వాళ్ళందరినీ తీసేసుకుందాం, మన బలాన్ని మనం పెట్టుకుందాం,
పెంచుకుందాం.
ఎందుకంటే మన బలం అంతా వన్ సిక్స్టీ ఫైవ్ అప్పుడు మాకు
టూ నైంటీ ఫోర్లో వన్ సిక్స్టీ ఫైవ్
కనుక మనం స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. ఎవడొస్తానంటే వాడిని తీసేసుకో, వీడిని రాజశేఖర రెడ్డి మాత్రం తీసుకుపో,
అని ఆయన
ఆయన తీసుకుపో, మిగిలిన వాళ్ళు ఎవడో వస్తారు. ఆ పోర్ట్ఫోలియో నా దగ్గర పెట్టాడు. నేను వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఆయనకి చెప్పి వాళ్ళతో మాట్లాడినాక అడ్మిట్ చేస్తూ, that was a blunder of blunders. It is same people who pulled him out, pulled him down,
ఆ వచ్చిన వాళ్ళే ఈయన్ని వెలుపలికి వెళ్ళేలాగా
pulled him down for positions.
For their positions ఇవ్వలేరు,
అందరికి ఇవ్వలేడు కదా, అందరికి ఇవ్వలేడు కదా, కనుక అందరికీ ఆమె పర్మిషన్ ఇవ్వదు కదా, ఆమె పార్టీ ప్రెసిడెంట్ కదా, కనుక ఆ విధంగా దెబ్బతిన్నాడు.
ఇవ్వదు సార్. అప్పుడే మీరు రాజారాం గారు, జి రాజారాం గారు ఇద్దరు ముఖ్యమంత్రి పదవికి పోటీ పడ్డారని కూడా అంటారు సార్.
అది వాళ్ళు అనుకున్నారు కానీ నేను అతనే కదా, అసలు జరిగింది మీకు తెలియదు, లోపల జరిగింది.
అనుకున్నారు సార్.
నరసింహారావు అనే మనిషికి ప్రైమ్ మినిస్టర్ కంటే ఇంకా పెద్ద పొజిషన్ ఇచ్చినా కూడా ఇక్కడ ముఖ్యమంత్రి అవ్వాలని ఆయన కోరిక.
పివి నరసింహారావు గారు ఆయన కోరిక ఆయన మనసులో ఉంటుంది. అప్పటికి ఆయన ముఖ్యమంత్రిగా చేసిన చేశారు అప్పటికి
ఆయన ఆ కోరికతో ఎవరిని ఇక్కడ పనిచేయనీయకుండా పుల్లలు పెట్టి ఆమెకి సలహాలు ఇచ్చి నాశనం.
పివి నరసింహారావు గారు.
ఎందుకంటే ఒక స్టేజ్లో నేను తిరిగి వస్తుంటే నాకు ధవన్ కనపడ్డాడు.
ఆర్కే ధావన్
చెప్పాడు, నీ పేరు అంజయ్య పేరే ఉంది, ChannaReddy గారిని తీసి అని. ChannaReddy గారిని తీస్తే మహానుభావుని మరి అంతటాన్ని పెట్టాలి కదా, మేము అర్భకులం కదా అన్న. లేదు లేదు, ఆ మనసులో అలా ఉంది అన్న. నేనేం మాట్లాడు తిరిగి వచ్చాను. Narasimha Rao played dirtiest game along with Shivashankar. ఇంకా నా పేరు ఆమె ఆల్మోస్ట్ ఆమె చెప్పకుండా వీళ్ళ చేత అనిపించాలని ఆమె చూసింది.
చూసింది.
వీళ్ళు ఏం చేశారంటే ఇంకా ఆరు నెలలు తెలంగాణకు ఉంది ముఖ్యమంత్రి, అంజయ్యకి ఇద్దాం అని పెట్టి అంజయ్య పెట్టి వీడిద్దరు చేసింది. అది ఫెయిల్ అయ్యేటప్పటికి నరసింహారావు ఏం చేశాడంటే, కమ్మ రెడ్డికి ఇస్తే బాగా ఓట్లు వస్తాయమ్మా అని చెప్పి భవనం వెంకట్రామరెడ్డి, భవనం వెంకట్రామరెడ్డి భార్య కమ్మ, కమ్మ అది పెట్టి అట్లా చేశాడు.
జయప్రద గారు కమ్మ, భవనం జయప్రద గారు కమ్మ.
ఎందుకు చేస్తున్నాడు ఇవన్నీ? తను రావటానికి, తన పేరు చెప్పమని మన ఆమెకి
తన పేరు ఆవిడ చేత చెప్పించుకొని రావాలని ఆయన ప్రయత్నాలు.
రావాలని
ఎందుకంటే అప్పటికి ముగ్గురు రెడ్లు అవుతారు, ChannaReddy గారు, అంజయ్య గారు, భవనం వెంకటరామరెడ్డి గారు, ముగ్గురు రెడ్లు అయిపోతే ఇంకొక అవకాశం నాకు వస్తుందేమో రెండోసారి అని పివి నరసింహారావు గారు.
ఆ అటెంప్టే చేస్తూ వచ్చాడు ఆయన. ఆ అటెంప్ట్స్ మానలా. అలా వచ్చి ఆ పేరు సజెస్ట్ చేయటం, అది ఫెయిల్ అయినాక మళ్ళీ విజయభాస్కర్ రెడ్డి పెట్టారు. అది ఫెయిల్ అయినప్పుడు ఇంకేముంది, ఏం లేదు, అప్పటికి అయిపోయింది కదంతా.
అప్పటికి అయిపోయింది. అప్పటికి మీరు పార్టీ స్థాపన జరిగిపోయింది.
తన కాగితాలు తెప్పించుకుని మద్రాసు నుంచి అన్నీ రాసేసి రెడీ చేసేసి రిజిగ్నేషన్ కూడా రెడీ చేసి పెట్టు.
Please subscribe R T V Telugu.
Subscribe to R T V.
Please do subscribe to R T V.
Hey guys, subscribe to R T V Telugu.